స్టార్ హీరోలంతా సౌత్ డైరెక్టర్స్ వైపు చూస్తున్నారు. ముఖ్యంగా మన దగ్గర రూపొందించిన మాస్ యాక్షన్ సినిమాలు నార్త్ లో కూడా భారీ వసూళ్లు సాధిస్తుండడంతో ఆ జోన్రాలో సినిమాలు చేసే దర్శకుల డేట్స్ కోసం పోటీ పడుతున్నారు. తాజాగా ఓ టాలీవుడ్ డైరెక్టర్ కూడా బాలీవుడ్ సీనియర్ హీరోతో సినిమా స్టార్ట్ చేశారు.
సౌత్ దర్శకులు నార్త్లో సినిమాలు చేయటం అన్నది ఎప్పటినుండో ఉన్నా ఈ మధ్యకాలంలో ఆ డిమాండ్ మరింతగా పెరిగింది. ముఖ్యంగా మాస్ యాక్షన్ సినిమాల దర్శకుల కోసం బాలీవుడ్ స్టార్స్ క్యూ కడుతున్నారు. టాలీవుడ్ యంగ్ డైరెక్టర్ Gopichand Malineni ఈ లిస్టులో చేరారు. సన్నీ డియోల్ హీరోగా ఓ సినిమాను స్టార్ట్ చేశారు గోపీచంద్. క్రాక్, వీరసింహారెడ్డి లాంటి సక్సెస్లతో కమర్షియల్ సినిమా మేకింగ్ లో మాస్టర్ అనిపించుకున్నారు గోపీచంద్ మలినేని. అదే జోరులో బాలీవుడ్ స్టార్ హీరో సన్నీ డియోల్ కు కథ చెప్పి ఒప్పించారు. ఇటీవల గదర్ 2తో మళ్లీ ఫామ్ లోకొచ్చిన సన్నీ గోపీచంద్ తో చేయబోయే సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. కోలీవుడ్ యంగ్ డైరెక్టర్ అట్లీ కూడా బాలీవుడ్ లో బజ్ క్రియేట్ చేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
జవాన్ సినిమాతో లాస్ట్ ఇయర్ బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన అట్లీ నార్త్ లో నిర్మాతగాను సినిమాలు చేస్తున్నారు. త్వరలో సల్మాన్ ఖాన్ హీరోగా అట్లీ సినిమా ఉంటుందన్న ప్రచారం గట్టిగానే జరుగుతోంది. ప్రస్తుతం సల్మాన్ చేస్తున్న సినిమా కూడా సౌత్ డైరెక్టర్ తోనే. గజనీ, హాలిడే, అకిరా లాంటి సినిమాలతో బాలీవుడ్ ప్రేక్షకులకు కూడా పరిచయమైన మురుగదాస్ తో సికందర్ సినిమా చేస్తున్నారు సల్మాన్ ఖాన్. ఇలా సౌత్ మాస్ డైరెక్టర్స్ తో వరుస సినిమాలు చేస్తూ నార్త్ లో సక్సెస్ కోసం ట్రై చేస్తున్నారు బాలీవుడ్ స్టార్స్.